హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో చాలా స్కేరీగా ఉండబోతుంది. భయపడే వాళ్ళు అస్సలు చూడకండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తే ఖచ్చితంగా భయపడతారు. ఒకవేళ భయపడకపోతే నా ఛానల్ని ఇప్పుడే అన్సబ్స్క్రైబ్ చేసేయండి.
Memanggil
ఇంకా వీడియోలోకి వెళ్ళే కంటే ముందు నా ఛానల్లోకి కొత్తగా వచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మొదలెడదామా? మనం ఇష్టపడే వాళ్ళు ఎవరైనా చనిపోతే ఆ బాధని మనం భరించలేము. కానీ అలా అని వాళ్ళతో పాటు మనం కూడా చనిపోలేము కదా. కానీ ఈ వ్యక్తి చేసిన పనిని అసలు ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. అయితే జపాన్లో రిజ్విన్ అనే వ్యక్తి ఉన్నాడు. అతనికి వాళ్ళ నాన్నమ్మ అంటే చాలా అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుండి వాళ్ళ నాన్నమ్మ ఇతన్ని పెంచుతూ వస్తుంది. సో ఇతను ఆమెని చాలా ప్రేమిస్తూ ఉన్నాడు. అయితే ఒకరోజు వాళ్ళ నాన్నమ్మ చనిపోతుంది. ఇంట్లో వాళ్ళందరూ ఆమె శవాన్ని తీసుకెళ్ళి సమాధి చేస్తారు. సమాధి చేసిన తర్వాత ఈ రజ్వీన్ అనే వ్యక్తి ఎవ్వరూ లేని టైం చూసి ఆ సమాధిని తవ్వి ఆ బాడీని ఎవ్వరికీ తెలియకుండా తన ఇంట్లో ఒక రూమ్లో పెడతాడు. రూమ్లో పెట్టడమే కాకుండా తనని హగ్ చేసుకొని ఆమెకు ఎంతో ఇష్టమైన పాటని పాడుతూ ఉంటాడు. ఒక్కసారి మీరు ఆ వీడియోని చూడండి.
Kan menyayangmu sampai waktu memanggilku, selalu menjagamu.
ఈ ఇన్సిడెంట్ వచ్చేసి చైనాలో జరిగింది. ఒక అమ్మాయి తన ఆఫీస్కి వెళ్ళి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి పడుకుంది. కానీ ఇంటి డోర్ని క్లోజ్ చేయడం మర్చిపోయింది. ఆ టైంకి ఇంటి డోర్ని ఎవరో కొడుతున్నట్టు సౌండ్ వినిపించింది. సో తన బెడ్రూమ్లో నుండి కిందికి వచ్చి చూసేలోపే ఆ డోర్ అనేది ఆటోమేటిక్గా ఓపెన్ అయింది. సో తను భయపడిపోయి ఏం జరుగుతుందో అర్థం కాక మెల్లగా అక్కడే ఉండి తొంగి చూసింది. చూసిన తర్వాత కొద్దిసేపటికి అక్కడ జరిగిన స్కారీ ఇన్సిడెంట్కి చూసి భయపడిపోయింది. అసలు ఏం చూసింది అనేది మీరు కూడా ఆ వీడియోని చూడండి. ఈ స్టోరీ వినే కంటే ముందు మీ ఫోన్ని గట్టిగా పట్టుకోండి. ఇలా ఎందుకు చెప్తున్నాను అనేది ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. సో మీ ఇంట్లో బీరువా ఉందా? బీరువాలో బట్టలు మాత్రమే ఉంటాయి అనుకుంటే పొరపాటే, అందులో దయ్యాలు కూడా ఉంటాయి. నేనేంటి ఇలా మాట్లాడుతున్నా అనుకుంటున్నారా? అయితే చైనాలో చించాన్ అనే వ్యక్తి తన ఇంట్లో బీరువా ఉంది. సో అతను ఫంక్షన్కి వెళ్ళాడు. వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి ఆ బట్టలు దాంట్లో పెట్టేసి పడుకున్నాడు. టైం చూస్తే అరౌండ్ 12:30 అలా అవుతుంది. ఆ బీరువాలో నుండి ఏదో సౌండ్ వినిపించింది. సో ఇతను వచ్చి చూస్తే అక్కడ ఏం లేదు, ఒక చిన్న ఎలక.
సో అతను కామనే అనుకొని ఆ ఎలుకను తరిమేసి పడుకున్నాడు. కొద్దిసేపటి తర్వాత మళ్ళీ వినిపించింది. సో ఇతను భయం భయంతో ఆ బీరువాను ఓపెన్ చేసి చూశాడు. చూసిన తర్వాత అక్కడ ఏమీ కనిపించలేదు. కానీ తర్వాత అతను ఒకదాన్ని చూసి షాక్ అయిపోయాడు. అది ఏమిటి అని చూసే కంటే ముందు భయపడే వాళ్ళు ఈ వీడియోని అస్సలు చూడకండి.
Did you see that?
ఈ వీడియోని లాస్ట్ వరకు చూసారంటే ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. సో ఎంతమంది భయపడ్డారు అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.